Welcome back to PF information Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ మెంబర్కి 31,000 పెన్షన్ తక్కువ రావడం జరిగింది. PF office Jharkhand. So వీరు రెండోసారి చాలాసార్లు ట్రై చేశారు, కానీ క్లెయిమ్ సెటిల్ అవ్వలేదు. సో దాని తర్వాత నాకు కాంటాక్ట్ అయ్యారు. ప్రస్తుతం క్లెయిమ్ సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. ఈ పిఎఫ్ మెంబరు ఆల్రెడీ గతంలో పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకున్నారు, కానీ పెన్షన్లో సుమారుగా 31,000 పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో రెండోసారి అప్లై చేస్తుంటే క్లెయిమ్ ఆల్రెడీ సెటిల్ అని వస్తూ ఉంది. సో ఇక్కడ వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. దానికోసం ముందుగా ఇక్కడ మనము ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఇక్కడ యూఏఎన్ నంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఇక్కడ మనకు క్లెయిమ్ స్టేటస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ టైం వీరు పెన్షన్ తీసుకున్నప్పుడు 27,310 రూపీస్ ఇక్కడ సెటిల్ అయింది. దానికి సంబంధించిన స్టేటస్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇది ఎప్పుడంటే 2025 జూన్లో అయితే సెటిల్ అయింది. సో తర్వాత వీరు మళ్ళీ పిఎఫ్ చెక్ చేసినప్పుడు సుమారుగా 30,000 వరకు పెన్షన్ ఉండొచ్చు అని గమనించారు. కానీ రెండోసారి అప్లై చేస్తుంటే మనకు పెన్షన్ క్లెయిమ్ ఆల్రెడీ సెటిల్ అని చూపిస్తుంది. సో అప్లికేషన్ ఓపెన్ అవ్వదన్నమాట. సో దానికోసం ఇక్కడ నాకు కాంటాక్ట్ అయ్యారు. సో రెండోసారి ఇక్కడ నేను క్లెయిమ్ సెటిల్ చేయించాను. ఇక్కడ దానికి సంబంధించి స్టేటస్ చూసుకోవచ్చు. ఇక్కడ 31,192 రూపీస్ ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన డేట్ ఇక్కడ కనిపిస్తుంది. 2026 జనవరి 16th అయితే క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. అమౌంట్ ఇప్పుడు బ్యాంక్లో కూడా క్రియేట్ అయింది. దానికి సంబంధించిన మెంబర్ ఐడి కూడా మనము చూసుకోవచ్చు. Old claim settlement, present claim settlement, member ID same member ID ద్వారా క్లెయిమ్ అనేది సెటిల్ చేయించడం జరిగింది. సో ఈ విధంగా మనము ఆఫ్లైన్ ద్వారా పెన్షన్ విత్డ్రాల్ చేయబడుతుంది. పెన్షన్ కానీ పిఎఫ్ విత్డ్రాల్ కానీ. లోకల్ పిఎఫ్ ఆఫీస్ అయితే 1 మంత్ లోపు క్లెయిమ్ సెటిల్ చేయించవచ్చు. వేరే స్టేట్ కానీ వేరే డిస్టిక్లో ఉన్నటువంటి పిఎఫ్ ఆఫీస్ అయితే 1 మంత్, 2 మంత్స్, 3 మంత్స్ ఈ విధంగా ప్రాసెస్ టైం అనేది పడుతూ ఉంటుంది. డిపెండింగ్ ఆన్ పిఎఫ్ ఆఫీస్ పైన అది డిపెండ్ అయి ఉంటుంది, ఎన్ని రోజులు టైం తీసుకుంటుంది అనేసి. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. ధన్యవాదాలు.